Welcome to spicy kitchen. మనం ఈ వీడియోలో chicken lollipop ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఈ రెసిపీ తయారు చేయడానికి నేను chicken wings ని వాడుతున్నాను. ఈ chicken wings ని ముందుగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క chicken వింగ్ నుంచి టూ పీసెస్ వస్తాయి. ముందుగా ఈ పీసెస్ని మనం లాలీపాప్ షేప్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లుగా లాలీపాప్ షేప్ చేయాలంటే ఈ chicken పీస్ని బోన్ చుట్టూ ఉన్న మజిల్ని స్కిన్ని మొత్తం రౌండ్గా కట్ చేసుకుంటూ తర్వాత నైఫ్తో కానీ మీ హ్యాండ్తో కానీ ఈ మజిల్ని స్కిన్ని కిందకి స్క్వీజ్ చేసుకుంటూ రౌండ్ షేప్ లాగా చేసుకోవాలి. ఇది చూడటానికి లాలీపాప్ షేప్లో ఉంటుంది. ఇలా ఈ chicken పీసెస్ని లాలీపాప్ షేప్ చేసుకోవాలి. ఈ పీసులో మనకు టూ బోన్స్ ఉన్నాయి. ఈ టూ బోన్స్ మధ్య ఉన్న మజిల్ని కట్ చేసుకుంటూ ఈ టూ బోన్స్లో ఒక బోను సన్నగా ఉంటుంది. ఆ సన్నగా ఉన్న బోన్ చుట్టూ ఉన్న మజిల్నంతా స్క్వీజ్ చేసుకుంటూ ఆ సన్నగా ఉన్న బోన్ని రిమూవ్ చేసుకోవాలి. ఈ బోన్ని రిమూవ్ చేసేసిన తర్వాత ఇంకో బోన్ చుట్టూ ఉన్న మజిల్ని కూడా కిందకి స్క్వీజ్ చేసుకొని, ఇది మీరు నైఫ్తో అయినా చేసుకోవచ్చు, లాలీపాప్ షేప్కి తీసుకురావాలి. ఇలా ముందుగా మనం ఈ chicken పీసెస్ అన్నింటినీ లాలీపాప్ షేప్ చేసుకోవాలి. ఇలా ఈ ఈ షేప్ చేసుకున్న లాలీపాప్స్ అన్నింటినీ క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
తర్వాత దీనిలో two teaspoons salt, two teaspoons black pepper powder, one teaspoon red chilli powder, two teaspoons red chilli sauce, soya sauce, one to two two teaspoons vinegar. Vinegar బదులు మీరు లెమన్ జ్యూస్ అయినా వాడుకోవచ్చు. త్రీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నింటినీ వేసి ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇలా చేయటం వలన ఈ chicken ముక్కలకి ఉప్పు కారాలన్నీ ముక్కకి బాగా పడతాయి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీనిలో ఒక egg, two tablespoons cornflour, two tablespoons maida వేసి ఒకసారి చేత్తో దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ లాలీపాప్స్ అన్నింటినీ షేప్ చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ లాలీపాప్స్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ లాలీపాప్స్ అన్నింటినీ రెండు వైపులా తిప్పుతూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఈ chicken ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి డ్రైన్ చేసుకోవాలి. Chicken lollipops రెడీ అయిపోయాయి. ఈ వేడి వేడి chicken లాలీపాప్స్ని ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవాలి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.